Hello guys, happy Sunday. So ఈరోజు నేను సండే వ్లాగ్ తీద్దాం అనుకుంటున్నాను. అయితే మా మమ్మీ మొన్న కొడైకెనాల్ ట్రిప్కి వెళ్ళినప్పుడు కొన్ని కొన్ని వెజిటబుల్స్ లైక్ టమాటా, ఇంకా ఆలుగడ్డ, వంకాయ కలిపి పెసరపప్పులో వేసి వండిందండి. అది చాలా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. సో అది నేను ఇంట్లో ట్రై చేద్దాం అనుకున్నాను అండ్ మీకు కూడా ఆ ప్రాసెస్ చూపెడదాం అనుకున్నాను. సో ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. కావాల్సిన పదార్థాలు ఒక 4 to 5 పచ్చిమిర్చి అండ్ 2 to 3 ఆలు, ఒక 2 to 3 tomatoes, ఒక 4 to 5 కరివేపాకు రెబ్బలు, ఒక ఆనియన్. అండ్ నేనైతే 2 టైప్స్ ఆఫ్ వంకాయలను తీసుకున్నానండి. ఒకటి తెల్ల వంకాయ, ఇంకా నల్ల వంకాయ. అవి ఒక రెండు రెండు కలిపి ఒక 5 తీసుకొని ఇలా సాల్ట్ వాటర్లో కడిగి, I mean cut చేసి పెట్టేశాను, అవి కలర్ చేంజ్ అవ్వద్దని. అండ్ ఒక అర్ధ పావు పెసరపప్పు తీసుకొని కడిగేసి ముందే నానబెట్టేశాను. సో స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 పావుల నూనె పోసేసి జీలకర్ర ఇంకా ఆవాలు వేసేసుకోండి పోపు కోసము. నేనైతే ముందుగానే పోపు వేసుకుంటాను. దాంట్లోనే ఈ ఎండుమిర్చి, కరివేపాకు, అది ఆల్రెడీ చాలా హీట్లో ఉంది ఆయిల్ అనేది, అందుకని అన్నీ ఫాస్ట్ ఫాస్ట్ వేసేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసి మంచిగా కలుపుకోండి. ఓకే, ఇలా కొంచెం మంచిగా కలుపుకోండి. నేను ఇందులో ఎండు మిరపకాయలు వేసుకున్నా కాబట్టి పచ్చిమిరపకాయలు ఒక 7 తీసుకున్నాను. మీరు ఒకవేళ ఎండు మిరపకాయలు వేసుకోకపోతే పచ్చిమిరపకాయలే మీకు మీ కారంకి సరిపడా తీసేసుకోండి. నేను ఎందుకంటే కారం వేయట్లేదు దీంట్లో. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాక మనం కట్ చేసుకున్న ఆలుగడ్డలను వేసుకుందాము. అన్నీ వేసేసుకుందాం. ఆలుగడ్డ, టమాటో, వంకాయ వేసేసి కాసేపు ఫ్రై చేసుకోండి. మంచిగా నీట్గా ఇట్లా కలుపుకొని కాసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాము. సిమ్లో పెట్టుకోండి అడగంటకుండా. కొంచెం మగ్గాక ఒక స్పూన్ పసుపు, ఇంకా ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దామండి. వేసేసి నీట్గా కలుపుకోండి.
తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసేసి కాసేపు లైట్గా ఫ్రై చేద్దాము. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే అడుగు అంటుకుంటే ప్రాబ్లం అవుతుంది కాబట్టి. పెసరపప్పు ఫ్రై అయ్యాక ఒక చెంబు వాటర్ పోస్తే సరిపోతుంది. ఇంకా మీకు మీ కన్సిస్టెన్సీ బట్టి వాటర్ పోసేసుకోండి. థిక్ కావాలంటే ఒక గ్లాస్ సరిపోతుంది. లేదు కొంచెం లూజ్ లూజ్ కావాలంటే ఒక 1.5 అలా పోసేసుకొని కలిపి మూత పెట్టండి పప్పు ఉడికేంతవరకు. సో ఈ పప్పు బాయిల్ అవుతున్నప్పుడే కొంచెం ఉడికాక మనం సాల్ట్ వేసుకొని దింపేయడమే అండి కర్రీని. నేనైతే ఒక 1.5 స్పూన్ వేస్తున్నాను. మీరు కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని నీట్గా కలిపేసుకోండి. అంతే అండి, వేడి వేడి టమాటా పప్పు వంకాయ రెడీ. వేడి వేడి అన్నం వేసుకొని దాంట్లోకి నేను చేసిన పప్పు వేసుకొని టేస్ట్ చేసేసి చెప్తాను ఎలా వచ్చిందో.
కలుపు పోయి కర్రీ చేసి. వేడి వేడి ఉంది, కొంచెం ఇబ్బంది ఉంది కలపనికి. ఇంకోసేపు. ఎట్లుంది బావా?
సూపర్ ఉంది.
నిజం చెప్పు.
సూపర్ ఉంది.
అన్నీ సరిపోయినాయా? సాల్ట్
సాల్ట్ అన్నీ సరిపోయాయి.
సో ఈ వెరైటీ వంట.
ఏమైంది, మంచిగా
బాగానే ఉన్నది.
సరిపోయిందా?
బాగానే ఉన్నది.
సో ఈ వ్లాగ్ని ఇలా ఎండ్ చేస్తున్నాను. అండ్ మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.